ఐఫిల్ టవరే వంగునా రైల్వే ట్రాకుపై.
ఒకసారి వాళ్ళందరికీ గట్టిగా thank you. ముందుగా మీ నేమ్స్, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఏం చేస్తుంటారు?
నా నేమ్ అశోక్. ఆ, నేను రాజమండ్రి నుండి నన్నయ్య యూనివర్సిటీ వర్క్ చేస్తాను, assistant professor.
Thank you.
Kumar Raj.
చేతులు కట్టుకోకండి, ఇక్కడ అందరూ పెద్దవాళ్ళే. చెప్పండి.
Kumar Raj.
Rajahmundry. నీకుందా?
న్యూస్ తెనాలి.
తెనాలా? ఇలా తెనాలిలో ఏదో అడిగినా నువ్వు?
మీది తెనాలే, అమ్మాది తెనాలే, అమ్మలది తెనాలి.
ఉన్నామండి, ఆయనకి సపరేట్గా పెడదాం. Okay sir.
నా పేరు నాగేశ్వరరావు అండి, రాజమండ్రి.
Rajahmundry,
Praneeth, Vizag.
Vizag. And job and working.
టీసీఎస్లో work చేస్తాను.
Thank you very much. Married and unmarried?
Unmarried.
Unmarried. మా బోర్డుకి వచ్చావు కదా, ఇంటికి వెళ్ళిన తర్వాత అయిపోయింది. తర్వాత
చేసేస్తామండి.
ప్రతి మనిషిలో టాలెంట్ ఉంటుంది.
ఓకే, సరదాగా
ముందు మీ టాలెంట్ ఏంటో నాకు తెలియాలి. మీకేమొచ్చు నాన్న?
సార్స్కి పెళ్ళి అయిన తర్వాత ఇలాగా ఫ్యామిలీ ప్యాక్, నీకు లేదా? నాకు లేదు. ఫ్యామిలీ ప్యాక్ ఎందుకు వస్తుందో చెప్పండి. మేడం ప్రేమగా చూడడం వల్ల, లేకపోతే ఫుడ్ ఎక్కువ తినడం వల్ల.
పొట్ట గురించి ఒక తెలుగు కవి ఏమన్నాడో తెలుసా? పొట్ట లోపలికి అన్నీ పోతాయి కానీ పొట్ట మాత్రం లోపలికి పోదన్నాడు.
అదేరా పొట్టంటే పొట్టంటే మీరు చెప్తారా నన్ను చెప్పంటారు? మేడమ్స్ పెట్టిన ఇబ్బందుల్ని సార్స్ ఎవరికి చెప్పుకోలేక పొట్టలో దాచుకుంటారు. కరెక్టే కదా? నీకు ఇంటికి వెళ్ళాక ఉంది, నీకు మామూలు ఉండదు. ఓకే, ఫ్రంట్ మా బ్రదర్ ఉంటాడండి, తను మీకు కంపోజింగ్ చెప్తాడు. డాన్స్ అంటే డాన్స్ ఏం కాదు, జస్ట్ ఆయన కాలు ఊపితే కాలు ఊపండి, చెయ్యి ఊపితే చెయ్యి ఊపండి, తల తిప్పితే తల తిప్పండి. మూడు ఒకేసారి చేసాడు అనుకోండి, చేయకండి, పడిపోతారు. ఒకసారి క్లాప్స్.
పైసా వసూల్, పైసా వసూల్.
పెట్టండి సార్. Very nice. ఎవరు క్లాస్ గట్టిగా. Single leg.
Very nice. Everybody. Okay, చూస్తున్నారా? ఇందిరా డాన్స్ మసాలా. ఆ, కొంచెం కూర్చోండి సార్. ఆ, అంటే సింపుల్. Okay, action. వేరే డాన్స్. యాక్షన్. Dance. Exercise.